హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో చూద్దాము. రాహుల్ రుద్రాని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైందిరా, పని పూర్తి చేసావా, కళ్యాణ్ సంతకం పెట్టాడా అని రుద్రాని రాహుల్ని అడుగుతుంది. లేదు మామ్, కావ్య కారణంగా కళ్యాణ్కి నేనే నిజం చెప్పాల్సి వచ్చింది. మనం ఇరికించాలని చూసిన డీల్ గురించి కావ్యతో చెప్పేస్తుంటే నేనే కవర్ చేయడానికి ఆ డీల్ ఫ్రాడ్ అని చెప్పి నేను మంచివాడిలా కళ్యాణ్ దగ్గర బిల్డప్ ఇవ్వాల్సి వచ్చింది అంటాడు రాహుల్. పోనీలే, నువ్వు దొరకలేదు అది చాలు అని అంటుంది రుద్రాని. తర్వాత కావాలంటే టైం చూసి దెబ్బ కొట్టొచ్చు అంటుంది రుద్రాని. ఏంటి కొట్టేది, ఆ కావ్య పక్కనే ఉన్నంతకాలం అది జరగదు, ఏదో ఒకటి చేసి దాన్ని కూడా ఈ కంపెనీ నుంచి దూరం చేయాలి అంటాడు రాహుల్. అప్పుడే స్వప్న అక్కడికి వస్తుంది. కాస్త కోపంగా అనుమానంగా చూస్తుంది. బిత్తరపోతారు రాహుల్ రుద్రానీలు ఇద్దరు. తర్వాత ఏంట్రా అది అలా చూస్తోంది అంటుంది రుద్రాని కంగారుగా కొడుకుతో చిన్నగా అని అంటుంది. నాకేం తెలుసు అంటాడు రాహుల్. చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం మాట్లాడుకున్నది విన్నదా లేక కావ్య గురించి చెప్పింది అంతా వినేసిందా అని అనుకుంటారు కంగారుగా. ఇక స్వప్న కాస్త కోపంగా వాళ్ళ దగ్గరికి వచ్చి నిన్న ఏం జరిగింది అంటుంది. మనం అనుకున్నది కాదు మమ్మీ అనేస్తాడు రాహుల్ ఫ్లోలో. రేయ్ వెధవా, ఇరికించి పడేశావు అంటూ తిడుతుంది రుద్రాని కోపంగా. ఏమనుకున్నారు అంటుంది స్వప్న అనుమానంగా చూస్తూ. అది అంటూ రుద్రాని మాట్లాడబోతుంటే ఏం లేదు, ఆఫీస్ గురించి మాట్లాడుకుంటున్నాం అంతే అంటూ కవర్ చేస్తాడు రాహుల్. అవునవును అంటుంది రుద్రాని. అయినా నిన్నేంటి స్వప్న అంతలా డ్యాన్స్ చేసావు, ఇరగదీసావు తెలుసా అంటాడు రాహుల్. అంటుంది రుద్రాని ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ. ఏమో నాకేం గుర్తులేదు, మీరొచ్చారు డ్యాన్స్ వేశాను తర్వాత అంటూ ఏదో గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తుంది స్వప్న. తర్వాత ఏముంది, ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నాం అంతే అంటుంది రుద్రాని. లేదు లేదు, తర్వాత ఏదో జరిగింది అంటుంది స్వప్న. మాకు మాత్రం ఏం గుర్తుంటుంది చెప్పు, నువ్వు హీరోయిన్లా డ్యాన్స్ వేస్తుంటే చూస్తూ మర్చిపోయాం అంటాడు రాహుల్. కదా, రాత్రి మీరు ఇచ్చిన ఫ్రూట్ జ్యూస్ చాలా బాగుంది అత్తయ్య, ఈ రోజు నుంచి అదే ఇవ్వండి అంటూ నవ్వుతూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది తింగరి స్వప్న. అంటూ చేతుల్ని థమ్స్అప్ సింబల్ని చూపిస్తుంది స్వప్న. అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో తల్లి కూతుళ్ళు ఇద్దరూ ఊపిరి పీల్చుకుంటారు. అదే జ్యూస్ కావాలంటే మార్కెట్కి వెళ్ళి డబ్బా టాబ్లెట్స్ తీసుకొని రా అంటుంది రుద్రాని రగిలిపోతూ. ఇక పోనీలే మమ్మీ, మన ప్లాన్ తెలియలేదు దానికి, అది చాలు అంటాడు రాహుల్. అది నిజమే అంటుంది రుద్రాని. ఇక రాజ్ గదిలో చాలా కంగారు పడుతూ ఉంటాడు. బాబుని ఉయ్యల్లో పడుకోబెట్టి పాలు పట్టిస్తూ ఏడవకురా అంటూ తాగించే ప్రయత్నం చేస్తాడు. కానీ బాబు ఏడుపు ఆపడు. టాప్ లేచిపోయేలా ఏడుస్తూనే ఉంటాడు. అయ్యో ఏమైంది నాన్న, ఎందుకు పాలు తాగడం లేదు తాగు తాగు అంటూనే ఏమైంది వీడికి, లేవగానే తాగేవాడు, అలాంటిది ఇంతసేపు అయినా ఎందుకు తాగడం లేదు అని అనుకుంటాడు కంగారుగా. డాక్టర్కి కాల్ చేసి కనుక్కోవడం కరెక్టేమో అనుకుంటూ డాక్టర్కి కాల్ చేస్తాడు రాజ్. చెప్పండి రాజ్, ఏమైంది అంటుంది అవతల డాక్టర్. హలో డాక్టర్, బాబు ఉదయం నుంచి పాలు తాగడం లేదు, ఎందుకో ఇబ్బంది పడుతున్నాడు, అది నాకు తెలియట్లేదు అని రాజ్ అంటాడు. అవునా, ఒక్కసారి బాబు పొట్ట మీద ప్రెస్ చేసి గట్టిగా ఉందా నార్మల్గా ఉందా చూడండి అంటుంది డాక్టర్. సరే డాక్టర్ అంటూ డాక్టర్ చెప్పినట్లే చేస్తాడు. నార్మల్గానే ఉంది డాక్టర్ అని అంటాడు రాజ్. మరి మోషన్ ఫ్రీగా వెళ్తున్నాడా అని అడుగుతుంది డాక్టర్. అలాంటి సమస్య ఏం లేదు డాక్టర్ అంటాడు రాజ్. సరే అయితే ఒక పని చేయండి, ఇంకో 2 అవర్స్ చూడండి, అప్పటిదాకా తగ్గకపోతే ఒక టానిక్ చెప్తాను, అది తాగించండి అంటుంది. సరే డాక్టర్, మీరు వాట్సాప్ చేయండి అని ఫోన్ కట్ చేస్తాడు రాజ్. బాబు ఏడుస్తూనే ఉంటాడు. రే ఏడవకరా, నువ్వు నేను ఒకే పరిస్థితిలో ఉన్నాం రా, నువ్వు మాట్లాడలేవు, మాట్లాడే అవకాశం ఉన్నా నోరు తెరవలేను నేను అంటూ బాధగా అంటాడు రాజ్. బాబు మాత్రం ఏడుస్తూనే ఉండడంతో రాజ్ బాధలో నుంచి తేరుకొని ఏడవకురా అంటూ జోకొడుతూ ఉంటాడు. ఇక కళావతి బాబుని ఎత్తుకుని కిందకు వేగంగా పరుగు తీస్తుంది. వాడు ఏడుస్తూనే ఉంటాడు. రాజ్ ఆమె వెనకే వస్తుంటాడు. అయితే బాబు ఏడుపు చూసి ఇందిరాదేవి ఏమైంది బాబుకి అంటుంది కంగారుగా. అక్కడే ఉన్న రుద్రాని బాబు ఒంటిని తడిమి ఫీవర్ కూడా ఉందమ్మా అంటుంది. సుభాష్ రాజ్తో పదండి ఆసుపత్రికి తీసుకొని వెళ్దాం అంటాడు. బాబుని ఆసుపత్రి తీసుకొని వెళ్తారు. రాజ్, కావ్య, సుభాష్ ముగ్గురు బాబుని తీసుకొని వెళ్తారు. అక్కడ బాబుని డాక్టర్ చెక్ చేసి చూస్తుంది. ఇక బాబు పరిస్థితి గురించి చెప్పడానికి రాజ్ని తన క్యాబిన్కి పిలుస్తుంది డాక్టర్. కళావతి కూడా బాబుని ఎత్తుకొని అక్కడే ఉంటుంది. సుభాష్ కూడా డాక్టర్ ముందే ఉన్నట్టు చూపిస్తారు. మీరు ఇప్పుడు ఏ ఆసుపత్రికి వెళ్ళినా ఎన్ని టెస్టులు చేయించినా ప్రయోజనం ఉండదు. బాబుకి తల్లి కావాలి, తల్లి స్పర్శ కావాలి, తల్లి పాలు కావాలి. ఇప్పుడు బిడ్డను తల్లికి అప్పగిస్తేనే బాబు క్షేమంగా ఉంటాడు అంటూ సలహా ఇస్తుంది డాక్టర్. దాంతో కళావతి, రాజ్, సుభాష్ ముగ్గురు షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. మరి చూడాలి, ఇప్పుడైనా రాజ్ నిజం చెప్తాడా, బాబు తల్లిని తీసుకొస్తాడా అనేది చాలా ఉత్కంఠంగా మారింది ఎపిసోడ్లో. అసలు బాబు ఎవరు, బాబు తండ్రి ఎవరు అనేది కూడా త్వరలోనే తేలబోతుంది అన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇవాళతో ఈ ఎపిసోడ్ అనేది ముగుస్తుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.